వైఎస్ అవినాష్ రెడ్డి ఫస్ట్ టైం నోరు విప్పారు. అది కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి. ఒక పక్క చెల్లెళ్ళు చేస్తున్న దాడిని తట్టుకొని తట్టుకొని మౌనం వహించి వహించి ఇంకా మౌనంగా ఉంటే ప్రజల్లోకి ఇదే ప్రచారం వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది ఆయన బయటకు వచ్చారు, మాట్లాడారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి తనపై చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఒక పక్క షర్మిల గాని ఒక పక్క సునీత గాని, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం జరిగిందే అందరికీ తెలుసు అన్నారు. అదే నేపథ్యంలో దీన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చెయ్యాలి అని అనుకోవడం, దాని వెనక పులివెందుల ప్రజలు కానీ కడప ప్రజలు కానీ అక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ గమనిస్తున్నారు. కాకపోతే వైఎస్ కుటుంబం ఇప్పుడు రెండుగా చీలిపోయి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల సునీతకు మద్దతు ఇవ్వడం, అలాగే సునీత మొదట్లో సైలెంట్గా ఉన్న తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి పేర్లు ప్రస్తావిస్తూ వాళ్లే ఈ హత్యకు కుట్రదారులు, సూత్రధారులు అని ఎప్పుడైతే మాట్లాడుతున్నారో, నిన్న మొన్నటి వరకు మౌనంగా ఉన్నారు అవినాష్ రెడ్డి. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ, ఆ ప్రచారం పీక్స్కు వెళుతున్న వేళ మౌనంగా ఉంటే ఆ మౌనమే అర్ధాంగీకారం అంటారు కాబట్టి అందుకే ఆయన కౌంటర్ అటాక్ అయితే చేశారు. కాకపోతే అది ఆ స్థాయిలో భారీగా అయితే విమర్శించలేదు. కానీ ఇంకా అది వాళ్ళ విజ్ఞత అని చెప్పి వదిలేయడం, ఎందుకంటే వాళ్ళు చెల్లెళ్ళు కాబట్టి, ఎంతైనా ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆయన కూడా కాస్తంత లిమిటెడ్గానే విమర్శించారు. భారీగా అయితే దోషంలో అయితే ఏమీ చేయలేదు. కానీ కాకపోతే ఎన్నికల వేళ అదే పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి షర్మిల బరిలోకి దిగుతున్న వేళ ఇవి ఒక రాజకీయ విమర్శలుగానే చూస్తారా ప్రజలు, లేదంటే ఒక కుటుంబ విమర్శలుగా చూసి లైట్ తీసుకుంటారా చూడాలి.